Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ సాధారణ సమావేశం ఈరోజు జరిగింది. ముందుగా మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి కుమారుడు ఇటీవల కాలంలో చనిపోవడంతో ఆయనకి, ఆ పిల్లవాడికి సంతాప సూచికగా ఒక నిమిషం మౌనం పాటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి మాట్లాడుతూ, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా సరే పద్ధతి మార్చుకోవట్లేదని, పద్ధతి మార్చుకోవాలని అన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం అధికారులే కారణమని వైసీపీ కౌన్సిలర్ అన్నారు. అందరికీ సంక్షేమ పథకాలు 3 సంవత్సరాలు కులం మతం చూడకుండా ఇచ్చామని, రేపు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆ విధంగా ఇవ్వాలని వైసీపీ కౌన్సిలర్ అన్నారు. జేసీబీ పనిచేయకపోయినా సరే డీజిల్ బిల్లు పెట్టుకుని పెద్ద అవినీతికి పాల్పడ్డారని జనసేన కౌన్సిలర్ సౌజన్య విమర్శించారు. అదేవిధంగా డిఫాల్ట్ అయిన కాంట్రాక్టర్ గంగాధర్కి ఏకపక్షంగా పనులు ఎలా కేటాయిస్తారని, ఎన్నిసార్లు చెప్పిన అధికారులు ఆయనకి అప్పచెప్తున్నారని టీడీపీ కౌన్సిలర్లు విమర్శించారు. వైసీపీ కౌన్సిలర్లు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని మున్సిపల్ అధికారులు ఎందుకని విమర్శించారు. సచివాలయాల్లో కనీస సౌకర్యాలు, నెట్లు కూడా లేవని, బాధ్యత లేని సచివాలయం ఉద్యోగులని, వీరిపైన తగు చర్యలు తీసుకోవాలని టీడీపీ కౌన్సిలర్లు విమర్శించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
అసెంబ్లీ స్పీకర్గా మనందరికీ గర్వకారణం. ముందుగా మన నర్సీపట్నం నియోజకవర్గం నుండి అసెంబ్లీకి మొట్టమొదటిసారిగా స్పీకర్గా, 16వ అసెంబ్లీకి స్పీకర్గా ఎన్నికైనందుకు అయ్యన్న పాత్రుడు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. 7 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు మినిస్టర్గా, ఒకసారి ఎంపీగా నర్సీపట్నం అభివృద్ధిలో ఎంతో పాత్ర పోషించారండి. ఆయన మొట్టమొదటిగా సాంకేతిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ తీసుకొచ్చి నర్సీపట్నం అభివృద్ధికి మొదటి బీజం వేసింది అయ్యన్న పాత్రుడు గారని చెప్పొచ్చు. రెండవది, ఆయన రోడ్లు మరియు భవనాల శాఖ మినిస్టర్గా చేస్తున్నప్పుడు చాలా వరకు పంచాయతీ రోడ్లని ఆర్ఎండ్బిలోకి మార్చి వాటిని పూర్తి అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేపట్టారు. అలాగే అటవీ శాఖ మినిస్టర్గా చేస్తున్నప్పుడు పెనుకొండ ఫారెస్ట్ అయితేనేమి, చెక్ డ్యాములు అయితేనేమి, ఆయిల్ ఔషధ మొక్కల పెంపకం అయితేనేమి తీసుకొని అటవీ విభాగం పెంచడం కోసం కూడా మంచి చర్యలు తీసుకున్నారు. అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్గా చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే చెప్పుకోదగ్గట్టు 25,000 కిలోమీటర్లు పంచాయతీలో సిమెంట్ రోడ్లు వేసిన ఘనత అయ్యన్న పాత్రుడు గారు మాత్రమే చేశారని ఈ ముఖ్యంగా చెప్పాలి.
ఇంతటి ఘనచరిత్ర కలిగిన నాయకుడు అసెంబ్లీ స్పీకర్గా ఈ రోజు ఎన్నికవడం మన నర్సీపట్నం ప్రజల నియోజకవర్గ ప్రజలు చేస్తున్న అదృష్టం చెప్తాను. అలాగే
భారీ మెజార్టీతో గెలిపించిన అయ్యన్న పాత్రుడు గారికి, తెలుగుదేశం పార్టీని గెలిపించిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు మన మున్సిపాలిటీ తరఫు నుంచి తెలియజేసుకుంటున్నాం. మా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు అంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఎన్నిసార్లు గెలిచారో, మంత్రిగా ఎన్నిసార్లు చేశారో అందరికీ కూడా తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అయ్యన్న పాత్రుడు గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అయ్యన్న పాత్రుడు గారు అనే పేరు తెచ్చుకున్నాం తప్ప ఎప్పుడు కూడా అవినీతి మచ్చలేని నాయకుడు. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గత 5 సంవత్సరాల్లోనే ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని చేసినా సరే ఆయన ఒక మచ్చ ఉందని కూడా నిరూపించలేకపోయారు. ఆయన ఏ పొరపాటు చేయలేదన్న నిదర్శనం ఈ 5 సంవత్సరాలు. ఏ తప్పు చేసినా, ఎటువంటి ఇబ్బందులు పెట్టినా, ఎటువంటి ఇబ్బందులు పెట్టాలో చూశారో, ఎటువంటి తప్పు చేయకపోయినా సరే ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరికీ తెలుసు. కానీ అన్నిటికీ అతీతంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీని, అయ్యన్న పాత్రుడు గారిని భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా, అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేయాలి, ఎలా అభివృద్ధిని, సంక్షేమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో అయ్యన్న పాత్రుడు గారికి తెలుసు. ఆయన స్పీకర్ ఇచ్చినప్పుడు చాలా మంది అనుకున్నారు ఈయన కొద్దిగా ర్యాష్ గా మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు అని. ఆయన హుందాతనం ఏదన్నది, ఆయన ఎక్కడ ఏ పదవిలో ఉంటే ఆ పదవికి ఎలా వన్ని తేవాలన్నది అయ్యన్న పాత్రుడు గారికి తెలుసు అని ఆయన నిరూపించారు. మనం స్పీకర్ గా ఎంత హుందాగా మాట్లాడతారో రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ చూశారు. అలాంటి నాయకుడిని మళ్ళీ మనం ఎన్నుకొని మంచి నియోజకవర్గాన్ని అని అనిపించుకోవాలి. మనం కూడా మన నియోజకవర్గంలో ఆగిపోయిన పనులు మన ఈ కౌన్సిలర్ వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు ఆగిపోయిన పనులే కాదు, అసలు మొదలెట్టిన పనులు కూడా మేము పూర్తి చేస్తామని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారి తరఫున మేము మాట్లాడడం జరుగుతుంది. నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సోదరులకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you, thank you so much. ఈరోజు మరమ్మతులకు గాను 46,000 బిల్లు పెట్టడం జరిగింది. ఎన్ని నెలల నుంచి జేసీబీ పనిచేయట్లేదో మాకు ఈ కౌన్సిల్ ద్వారా తెలియపరచవలసిందిగా కోరుచున్నాం.
ఎండింగ్లో మరమ్మతులు గురైతే డిసెంబర్లో మనం షోరూమ్ పంపించడం జరిగింది మేడం. షోరూమ్
సార్, అదంతా సార్ స్టోరీ వద్దు. ఎన్ని నెలల నుంచి పనిచేయట్లేదు?
9 నెలలు.
9 నెలలు. 9 నెలలు కదా సార్. కాంపాక్ట్ ఎన్ని నెలల నుంచి పనిచేయట్లేదు సార్? ఎన్ని సార్?
సరే ఎప్పుడు కూడా వర్క్లు పెట్టట్లేదండి. ఎందుకు పెట్టకపోవాలండి? మీకు మాత్రం బాధ్యత ఉందండి. మా ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం అయితే మాత్రం కొంత బాధ్యత మీదే నేను చెప్పగలను. ఇది నర్సీపట్నం మున్సిపాలిటీ చాలా వరకు ప్రజలు కోరుకునేది ఇవేనండి, కనీస సౌకర్యాలండి. కనీస సౌకర్యాలు ఎన్నిసార్లు చెప్తాం, థర్డ్ వే కావాలని చాలాసార్లు చెప్పాం, కానీ లేదు. ఈ రోజున ఒక లైట్ వేయాలంటే ఎక్కడికి ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళి ఆ లైన్ మ్యాన్ చెప్తే ఆయన అన్నట్టు లైట్లు సరిగ్గా లేవు, అంతంత ఖర్చు పెడుతున్నారు. కనీస సౌకర్యాలు, అవి కనీస సౌకర్యాలు. కాబట్టి ఇక నుంచి అయినా సరే మీరు జాగ్రత్తగా పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అదే కాకుండా మా సచివాలయం వచ్చేసరికి స్లాబ్ పెచ్చులు ఊడిపోయి నిన్న పేపర్లో పడింది. కాబట్టి అది కూడా కొంచెం పరిగణలో తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
బతిమాలు ఓటేయడం ఈ 5 సంవత్సరాలు కూడా అలా బతిమాలే పనులు చేస్తాం.
చెప్తున్నా, ఇప్పుడు జరుగుతున్న విషయం
అందులో ఉన్నారు చెప్పడం తప్ప కొంతమంది అయితే మీ వాళ్ళే ఇప్పుడు అయిపోయిన తర్వాత డెత్ సర్టిఫికేట్ వితంతు పెన్షన్ తీసేస్తారట, డెత్ సర్టిఫికేట్ చూపించకపోతే అని చెప్పి మళ్ళీ పుకారు పెడుతున్నారు.
ఇప్పుడు జరుగుతున్న విషయం మీకు చెప్తున్నా. అది
మేము ఎవ్వరు అడగలేదు. మేము సచివాలయం వాళ్ళతో కానీ ఎవరితో కూడా వితంతువులు డెత్ సర్టిఫికేట్ చూపించమని మేము అనలేదు. ఆ పుకారు మీలోంచే పుట్టింది, మీ కౌన్సిలర్స్ ఇన్ఛార్జీలోంచే పుట్టింది. అది డెత్ సర్టిఫికేట్ అడుగుతారట, డెత్ సర్టిఫికేట్ లేకపోతే డెత్ సర్టిఫికేట్ మీరు చెప్పింది,
నేను ప్రజల దగ్గర ఆలకించిన మాట మీకు చెప్తున్నా.
నేను చెప్పింది అదేనమ్మా.
నేను నాయకుల దగ్గర నుంచి కాదు, ప్రజల దగ్గర నుంచి ఆలకించిన మాట చెప్తున్నాను.
మేమైతే అనలేదు ఆ మాట.
ఆ ప్రజల దగ్గర నుంచి ఆలకించిన మాట.
మేమైతే ఆ మాట తప్పులేదమ్మా, మీరు చెప్పింది అయితే మేము తీసుకుంటాం. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము అడిగినప్పుడు మీరు రెక్టిఫై చేసుకోకుండా మా మీద డిస్కషన్ చేశారు కాబట్టి ఇందాక మీరు అన్నారు చూసారా, మున్సిపాలిటీలో మీ ఓడిపోవడానికి మున్సిపాలిటీ సిబ్బంది సమంగా పనిచేయకపోలేదంటే ఆ లోపం నాయకుడు ఏంటమ్మా. ఇందాక మీరు అన్నారు చూసారా, సిబ్బంది వాళ్ళు మీ ఓడిపోరు, సిబ్బంది వాళ్ళు ఓడిపోరు, వాళ్ళు సమంగా పనిచేయలేదంటే నాయకత్వ లోపం. పరిస్థితిలోనే లేదు. ఆయన ఇంటికి వచ్చి మళ్ళీ బుకేలు వేయట్టుకుని పక్కన ఉండమని అందుకే చెప్తున్నాడు. అలాగే 100 అడుగుల రోడ్లోనే కూడా అవినీతి జరిగిందని చెప్పి ఇంతకుముందు కూడా నేను కంప్లైంట్ అవ్వడం జరిగింది. దాన్ని పక్కన పెట్టారు. ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే గణేష్ కానీ ఎవరో పట్టించుకోలేదు దాన్ని. కాకపోతే మన అయ్యన్న పాత్రుడు గారు వెంటనే స్టాఫ్ని పిలిపించి ఆరంభంలో అది పిలిపించి ఆఫీస్ సెంటర్లో దాని గురించి పూర్తి క్లారిటీ తీసుకుని దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఆయన నిబద్ధత గల నాయకుడికి నిబద్ధత లేని నాయకుడికి తేడా ఏంటన్నది అయ్యన్న పాత్రుడు గారు చూపెడతారు. మేము ప్రతిపక్ష హోదాలో అయ్యన్న పాత్రుడు గారు ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మేము అపోజిషన్లో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, ప్రభుత్వం చేసే వైఫల్యాన్ని ఎలా ఎండగట్టాలో, ఎలా మా పార్టీని మా కేడర్ని ఎలా కాపాడుకోవాలో అయ్యన్న పాత్రుడు గారు ఆ కార్యక్రమం పూర్తిగా ఎలా చేయాలన్నది చేసి చూపించారు అయ్యన్న పాత్రుడు గారు. ఈ రోజు మాకు అధికారం ఇచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగుండాలో కూడా అయ్యన్న పాత్రుడు గారు తెలుసు. ఇన్ని 40 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నారు.
గత పాలకులు
గత పాలకులు ఏవైతే తప్పులు చేశారో ఆ తప్పులను మేము మళ్ళీ రిపీట్ చేయము, అలాంటి పొరపాటు పనులు కూడా చెయ్యము. అయ్యన్న పాత్రుడు గారు మళ్ళీ అపోజిషన్లో ఉన్నప్పుడు ఎలాగుండాలో ఆయనకు తెలుసు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎలాగుండాలో ఆయనకు తెలుసు. మన స్పీకర్గా ఆయన కూర్చొని ఆయన హుందాతనం, ఆయన మాటలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా హర్షించారు. మాకైతే రోమం లెక్కపరిచి ఆ మనిషి అలా మాట్లాడుతుంటే ఈరోజు మన నర్సీపట్నం నియోజకవర్గానికి కీర్తి ప్రతిష్ట దశ దిశలా చాటి చెప్పిన అయ్యన్న పాత్రుడు గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలా కాదు.
ఇందులో చాలా తప్పులు జరిగాయి. మేము ఎప్పటికప్పుడు ప్రతి కౌన్సిల్ మీటింగ్లోనే కూడా అడుగుతూనే ఉన్నాం. అడుగుతుంటే వాళ్ళు దాటేసుకుంటూ వచ్చేసి మాతో డిస్కషన్కి చేయడానికి వాళ్ళని సమర్థించుకోవడానికి చూశారు తప్ప ఆ తప్పులు ఏంటనేది మాత్రం వాళ్ళు రెక్టిఫై చేసుకోలేదు. ఏ రోజు రివ్యూ కూడా పెట్టలేదు.
ఏ రోజు కూడా ఈ రోజు మున్సిపాలిటీలో జరిగిన అవినీతులన్నీ అన్నింటి మీద కూడా అయ్యన్న పాత్రుడు గారు మేము కూర్చొని అయ్యన్న పాత్రుడు గారికి దృష్టి తీసుకెళ్ళడం కంపల్సరీగా జరుగుతుంది. వాళ్ళందరి మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ప్రతి కంప్లైంట్ మీద కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరెవరు తప్పులు చేశారో, ఏ ఏ కుంభకోణాలు చేశారో అన్ని కూడా నాయకులకి, ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, అవసరమైతే పెట్ల గణేష్ని, అవసరమైతే అధికారుల మీద కూడా తగిన చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.